Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 66వ కీర్తన 4వ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును, నీ నామమును బట్టి నిన్ను కీర్తించును. దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన బేకరుడై ఉన్నాడు. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను, జనులు కాలినడకచే దాటిరి. అక్కడ ఆయన యందు మేము సంతోషించితిమి. ఆయన తన పరాక్రమం వలన నిత్యము ఏలుచున్నాడు. అన్య జనుల మీద ఆయన తన దృష్టి ఉంచి ఉన్నాడు. ద్రోహులు తమ్ము తాము హెచ్చించుకొన తగదు. జనములారా, మా దేవుని సన్నుతించుడి, గొప్ప స్వరముతో ఆయన కీర్తి వినిపించుడి. జీవప్రాప్తులనుగా మమ్మను కలుగజేయువాడు ఆయనే. ఆయన మా పాదములు కదలనీయడు. దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు. వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మను నిర్మలను చేసి ఉన్నావు. నీవు బందీగృహములో మమ్ము ఉంచితివి. మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి. నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి. మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి. అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు. దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చేదను. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. పొట్టేళ్ల దూపమును క్రొవ్విన గొర్రెలను తీసుకొని నీకు దహన బలులను అర్పించెదను. ఎద్దులను పోతు మేకలను అర్పించెదను. దేవుని యందు భయభక్తులు గలవారలారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. ఆయనకు నేను మొరపెట్టి తిని, అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు. ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు. నా యొద్ద నుండి తన కృపయు తొలగింపలేదు. ఆయన సన్నుతింపబడునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, చదువుకున్న లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు నాయన.
ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. తండ్రి, ప్రతి ఉదయమున మీ దివ్యమైన లేఖనాలను మేము ధ్యానం చేస్తూ ఉండగా మీ లేఖన భాగాలలో మా కొరకు మీరు దాచి ఉంచిన అనేకమైన సత్యాలను నేర్చుకోవడానికి కృప చూపుతున్నందుకే స్తోత్రాలు. ఈ దినం కూడా మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, 66వ కీర్తన కూడా భక్తుడైన దావీదే వ్రాసినట్లుగా మనకు కనబడతా ఉంది. కానీ దావీదు జీవితంలో జరిగినటువంటి కొన్ని విషయాలు, అలాగే మరి ఆనాడు దాస్యపు బ్రతుకులో జీవించినటువంటి ఇశ్రాయేలు జనాంగం యొక్క పరిస్థితులను గురించి మరి ఇక్కడ ఉదహరించినటువంటి మాటలు మనం చూడవచ్చు. ఒక విషయంలో మనం గమనిస్తే ఈ కీర్తనను మరి భక్తుడైనటువంటి మరి మోషే కాలంలో మరి జరిగిన సంభవాలను గురించి ఎత్తి చూపినప్పుడు మరి కొన్ని విషయాలు మనం చూసినట్లయితే మోషే రాశాడేమో అనే అనుమానం మనకు కలుగుతూ ఉంది. ఏది ఏమైనా దేవుని యొక్క ఉన్నతమైన కార్యాలను మరి భక్తులు ఎవరైనా సరే, అది దావీదు భక్తుడైనా మోషే భక్తుడైనా మరి ఎవరైనా సరే దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలను గురించి వారు ఆయనను స్తుతించగలిగారు, ఆయనను ఘనపరచగలిగారు. ప్రిదేని పిల్లరా, ఈ దినాన్న దేవుని యొక్క ఔన్నత్యమును, దేవుని యొక్క బలమును, దేవుని యొక్క బల ప్రభావమును, ఆయన శక్తిని అంచనా వేయలేనటువంటి భక్తులుగా మనం ఉంటే గనక మన భక్తి వ్యర్థమే. దేవుడు ఎంత బలశాలియో, ఆయన ఎంత ప్రభావము కలిగిన వాడో, ఎంత శక్తిమంతుడో, ఆయన శక్తిని మనం అంచనా వేయలేకపోతే మనం చేసే భక్తి వ్యర్థమే. కాబట్టి ఈ దినాన్న అనేక మంది భక్తులు ఆయన బలమును, ఆయన శక్తిని మరి అనుభవించినటువంటి వారుగా ఉన్నారు. వారిలో ప్రథములు మరి మోషే భక్తుడు. అలాగుననే మరి ప్రతిదినం మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం భక్తుడైనటువంటి దావీదు గారు. ప్రిదేని పిల్లరా, ఈ ఇద్దరు జీవితాల్లో మనం చూసినట్లయితే వారు ఎందుకు పనికిరానటువంటి పరిస్థితులలో మరి దావీదు భక్తుడైతే మరీ చిన్న వయసులో, యవన వయసులోనే ఉండగా, బాలుడుగానే ఉండగా దేవుని అభిషేకాన్ని పొందుకున్నాడు. మరి గొర్రెలను కాస్తూ ఎక్కడో అడవులో ఉండేటువంటి వ్యక్తిని సింహాసనాన్ని అధిష్ఠించేంతగా ఆయన అభిషేకించాడు. అంత గొప్ప బల సంపన్నుడు. దేవుని యొక్క ఔన్నత్యమును, దేవుని యొక్క నామాన్ని, దేవుని యొక్క శక్తిని ఎరిగినటువంటి గొప్ప భక్తుడు.
మరి ఒకానొక సమయంలో పాపము చేసినప్పుడు, ఘోరమైనటువంటి దోషం చేసినప్పుడు మరి ఇక నా పని అయిపోయిందని తనను తాను తగ్గించుకోవాలా. దేవుడు ఎంతో గొప్పవాడు, ఆయన ముందర నేను ఘోరమైన పాపం చేశానని తన పాపాన్ని ఒప్పుకున్నటువంటి మరి గొప్ప ధైర్యవంతుడు. మరి దేవునికి తన్ను తాను సమర్పించుకొని దేవునితో తనను తాను అంటుకట్టుకున్నటువంటి గొప్ప భక్తునిగా, దేవుని చేతే నా హృదయానుసారుడైన మనుష్యుడు అని మరి బిరుదును పొందుకున్నటువంటి వ్యక్తిగా దావీదు భక్తుడు మారిపోయాడు. ఇక మోషే జీవితంలో మనం చూస్తే మోషే మరి ఇశ్రాయేలు జాతిలోనే పుట్టినప్పటికీ పౌరసత్వము ఐగుప్తు పౌరసత్వాన్ని సంపాదించుకున్నాడు. అయినప్పటికీ వారి తన ప్రజలు పడుతున్నటువంటి బాధను కళ్ళారా చూశాడు. ఐగుప్తులో ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహారాధన, అన్య ఆరాధన, దేవత ఆరాధన చూసి తన ప్రజలు చేస్తున్నటువంటి మరి ప్రార్థనను చూసి చలించిపోయాడు. నేను కూడా మరి ఇశ్రాయేలీయుడినే, నేను కూడా మరి దాసుడినే అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో ఆ యొక్క ఐగుప్తు యొక్క భోగభాగ్యాలన్నిటిని విడిచిపెట్టేశాడు. తన ప్రజల కొరకు, తన ప్రజలను ఒకరు వేధిస్తూ ఉంటే అతన్ని మరి చంపగలిగేటువంటి మరి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాడు. అయితే ఒకనొక దినాన దేవుడు మరలా ఏ పరిస్థితుల నుండి అయితే పడిపోయాడో అదే పరిస్థితుల నుండి లేవనెత్తాడు. 40 సంవత్సరాలు ఏం చేయాలో ఏం చేయకూడదో ఎరుగనటువంటి వాడే గొర్రెలను కాస్తూ ఉండగా దేవుడు తన యొక్క దర్శనాన్ని మరి చూపించి మరి తన పిల్లలైన వారిని దాస్యపు బ్రతుకుల నుండి విడిపించడానికి ఆయన ఎన్నుకున్నాడు. ప్రియదేని పిల్లారా, ఒక హంతకుణ్ణి తనకు మరి నాయకుడిగా, సేవకుడిగా ఎంచుకున్నాడు. మోషే అనగా హంతకుడు. ఒక వ్యక్తిని చంపినటువంటి వ్యక్తిని దేవుడు తనకే మరి తన ప్రజలను మరి లెక్కకు మించినటువంటి 20 లక్షలకు పైగా ఉన్నటువంటి తన ప్రజలను దాస్యపు బ్రతుకుల నుండి విడిపించటానికి ఆయన మరి ఎన్నుకున్నాడు. ప్రియదేని పిల్లారా, ఈ రెండు విషయాలను మనం చూస్తే దావీదు భక్తుల్లోనూ జీవితంలోనైనా మోషే జీవితంలోనైనా దేవుడు జరిగించినటువంటి కార్యములు అద్భుతమైనవి, ఆశ్చర్యమైనవి. అందుకనే వారు దేవునిని స్తుతించగలిగారు. ప్రియదేని పిల్లారా, దేవుని యొక్క శక్తిని మనం అంచనా వేయకపోతే దేవుడు ఈ భూమండలము కంటే మరి ఉన్నతుడు అని, ఆయన మహోన్నతమైన స్థానంలో ఉన్నాడని, ఈ భూమిని, ఈ సృష్టిని సమస్తమును ఏలుతున్నాడని సర్వమానవాళి గ్రహించాలి. భక్తులు గ్రహించి ఆయన యొక్క ఔన్నత్యమును గురించి కీర్తించారు, పాడారు.
ఆయన యొక్క నామాన్ని గొప్ప చేశారు. నిన్నటి దినాన మనం ధ్యానం చేసినట్లుగా ఆయన చేసిన కార్యములు భీకరమైనవి. ఆయన భీకరుడు. ఆయన తన ప్రజల పట్ల తాను జరిగించేటువంటి కార్యములు కంటికి కనబడవు. మరి మనకు ఆశ్చర్యకరమైనటువంటి కార్యములు జరిగించేవాడు. అందుకే ఆయన చేసిన అద్భుతమైన కార్యములను గురించి ఇక్కడ 5వ వచనములో మరి మాట్లాడుతూ అంటున్నాడు కదా భక్తుడు, దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, ఆయన చేసిన అద్భుత కార్యమేమిటి అని మనం ఆలోచన చేస్తే, మరి శత్రు సమూహముల నుండి ఐగుప్తు దేశము నుండి బయలుదేరి వారు కనాను దేశానికి ప్రయాణం చేస్తూ వస్తున్నప్పుడు మధ్యలో ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. వెనక చూస్తేనేమో రాజు తన సేనల ద్వారా భయంకరంగా దాడి చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఇక్కడేమో ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. అయితే తన సేవకుడైన మోషేతో దేవుడు నీ కర్రను దానివైపు చాపు అన్నప్పుడు ఆ సముద్రము, ఆ ఎర్ర సముద్రము, మహాసముద్రము మరి రెండు పాయలుగా చీలిపోయి ఆరిన నేలపై మరి తన ప్రజలను నడిపింపజేశాడు. ఎంత గొప్ప ఆశ్చర్య కార్యమో, ఎంత బలమో దేవునిది అని మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క ఆశ్చర్య కార్యములు ఎంత బలమైనవో. మరి సముద్రమును సహితము, మహాసముద్రమును సహితము ఆయన పాయలుగా చీల్చాడు. చీల్చినటువంటి గొప్ప శక్తిమంతుడు దేవుడు. తన ప్రజలను ఆరిన నేల మీద ఆయన నడిపించాడు. ప్రియమైన దేవుని పిల్లారా, అలాగుననే మరి యెరికో గోడలు అడ్డొచ్చాయి. యెరికో గోడలను మరి ఆయన తునాతునకలుగా చేశాడు. కేవలము స్తుతి చెల్లించుట వలన మరి అంత పెద్ద యెరికో గోడను కూడా ఆయన కూలగొట్టగలిగాడు. ఇంత గొప్ప కార్యములను చేసినప్పుడు కూడా మరి తన పిల్లలైన వారు ఇశ్రాయేలు జనాంగంలో చాలామంది ఆయన బలమును కళ్ళారా చూసిన వారు కూడా ఆయన యందు విశ్వాసముంచలేదు, అవిధేయత చూపారు. అందుకనే వారిని మరి కొన్ని దినాలలో చేరవలసిన ప్రాంతానికి 40 సంవత్సరాలు అరణ్య మార్గముల గుండా వారిని నడిపించాడు. ప్రియదేని పిల్లరా, ఈ రోజున కూడా అనేక మంది అవిధేయులు, దేవుని బలమును శక్తిని మరి ఆశ్రయించని వారు, దేవుని బలమును ఆయన ప్రభావమును అనుభవించలేని వారు మరి దేవుని గురించి చాలా తక్కువగా మరి కలిగి ఉన్నారు. ఆయనను ఆరాధించాలని, ఆయనను స్తుతించాలని, ఆయనను మహిమపరచాలనేటువంటి ఆలోచన లేకుండా ఆశ్చర్య కార్యములను, గొప్ప కార్యములను చవి చూసిన వారు కూడా ఆయనను మహిమపరచలేకపోతా ఉన్నారు. ఆయన బలమును, శక్తిని మరి అంచనా వేయలేని వారిగా మిగిలిపోతా ఉన్నారు. ఈ దినాన్న ఆయన మొరపెడితే, ఆయనకు మొరపెడితే ఆయన మరి అత్యంత వేగముగా మరి తన యొక్క వాక్కును పంపి మరి మనకు కావలసిన దానిని ఇస్తానంటున్నాడు. కాబట్టి ఆయన నామము నిత్యము సన్నుతించబడాలి. అందుకనే భక్తులు మరి మోషే గారైనా మరి దావీదు భక్తుడైనా ఆయన చేసిన అద్భుతమైన ఆశ్చర్య కార్యములను గూర్చి పాడారు, స్తుతించారు, మహిమపరిచారు. నిత్యము ఆయనకు స్తుతి చెల్లించారు. యథార్థ హృదయులై మరి మంచి మనస్సుతో మరి పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఆయనను ఆరాధించగలిగారు. నీ జీవితంలో ఎప్పుడైనా అలాగున ఆరాధించగలిగావా? దేవుడు చేసినటువంటి ఆశ్చర్యమైన కార్యములను అనేకములను నీవు మరి అనుభవించావు. దేవుడు నీ జీవితంలో అనేక కార్యాలు చేశాడు. అయినా నీవు దేవుణ్ణి స్తుతించలేని వారిగా ఉన్నావు. కాబట్టి ఈ దినాన్న దేవుని అద్భుతమైన, ఆశ్చర్యమైన, బలమైన కార్యములను గురించి నువ్వు తెలుసుకొని కూడా ఆయనను ఆరాధించలేని వానిగా, ఆయనను స్తుతించలేని వానిగా ఉన్నావేమో. నిన్ను నీవు ఒకసారి పరిశీలన చేసుకోమని దేవుడు ఈ రోజున మనతో మాట్లాడారు. కాబట్టి ఆయన బల ప్రభావములు ఎంతో ఉన్నతమైనవో దావీదు భక్తుడు, మోషే భక్తుడు కీర్తించినట్లుగా నీవు కీర్తించాలని ఆశపడుతూ ఉన్నావా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. దయగలిగిన మా ప్రియ తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలనైనా. అవును తండ్రి, ఇన్ని సంవత్సరాలుగా మీ యొక్క నామమును ఆరాధిస్తున్నామే తప్ప మీ బలమును, మీ శక్తిని మేము అంచనా వేయలేక అయా అనేక ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములను మేము అనుభవించి కూడా నాయన ప్రతినిత్యము నీకు స్తుతి చెల్లించాలి అనేటువంటి నిబంధనను మేము మీరి ఉన్నాం. అన్ని విషయాలలో అయా అది కష్టమైన, నష్టమైన, వ్యాధి అయినా, మరి బాధ అయినా అన్ని సమయాలలో నిన్ను స్తుతించమని నీ వాక్యం ద్వారా మాట్లాడావు. వాటన్నిటిని మేము పెడచెవిన పెట్టి అయా కేవలము మాకు బాధ వచ్చినప్పుడే నీ దగ్గరికి వస్తున్నాం, అయా బాధ కలిగినప్పుడే, నష్టం వచ్చినప్పుడే నిన్ను ఆయన ఆరాధించగలుగుతున్నాం తప్ప అయినా సంతోషములో మరి నీవిచ్చినటువంటి ఆశ్చర్యమైన అద్భుతములలో మేము చవి చూసి కూడా నాయన మిమ్మల్ని ఆరాధించలేకపోతా ఉన్నాం. మాలో ఉన్న నాయన ఈ అవిధేయతను ఈ రోజుననే నాయన నీ వాక్యం ద్వారా మాట్లాడావు తండ్రి. నీ బలమును, నీ శక్తిని మేము అంచనా వేయలేక మనుషులను ఆశ్రయిస్తూ నాయన మిమ్మలను తక్కువగానిగా చేస్తూ ఉన్నామేమో తండ్రి. మమ్మలను మేము సరిచేసుకోవటానికి మీరు ఒక అవకాశమును దయచేసినందుకు వందనాలు. ఎందరైతే నాయన ఈ రోజున నాయన వారి జీవితంలో ఉన్న ఈ అవిధేయతను తీసివేసుకుని నిత్యము నైనా నిన్ను స్తుతించాలని, నిన్ను ఆరాధించాలని, నీ శక్తిని, నీ బలమును ఆశ్రయించాలని ఆశపడుతూ ఉన్నారు వారందరి ఆత్మలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. నీ నామం ఎరుగుని వారు అనేక మంది నశించిపోతా ఉన్నారు నాయన. నీ సువార్తను ప్రకటించాలని, నీ సువార్త అందని ప్రాంతాలకు నైనా వారు ఒక బోరగా నైనా వాడబడటానికి వారిలో ఒక నూతనమైన నిర్ణయాన్ని కలుగు చేయమని, అందరూ అంతటా నైనా మారు మనసు పొందుట నాయనా నీకు ఇష్టమైనటువంటి కోరిక నాయన, ఆ కోరికను నాయన నెరవేర్చడానికి అనేక మందిని లేపమని ఈ దినం నాయన మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.